గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చింది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా చాలా అంటే ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉందన్నమాట. ఆయన Daaku Maharaj movie release before కూడా నేను ఇలాగే ఒక మంచి టాక్ ఇచ్చాను. ఆ వయసు ఏంటి, ఆ రేజ్ ఏంటి, ఆ గేజ్ ఏంది అయ్యా బాబు బాలయ్య, నీ గోల మేము తట్టుకోలేకపోతున్నాము, ఓ బాలయ్యో ఏందయ్యో ఈ గోల ఏందయ్యో అని అడిగాను. ఆ గోల అలాగే మూవీలో గోల గోల అయిపోయింది. డాకు మహారాజ్ ఒక రేంజ్లోకి వెళ్ళి ఒక సూపర్ డూపర్ హిట్ కొట్టి బ్రేక్ ఆఫ్ the hit కొట్టింది అది. ఇప్పుడు ఈయనకి పద్మభూషణ్ అవార్డు రావడం అంటే అసలు అతను బసవతారకం హాస్పిటల్లో చేస్తున్నటువంటి సేవలే కానీ, తర్వాత మూవీలో చేస్తున్నటువంటి సేవలే కానీ, సినిమా ఇండస్ట్రీకి చేస్తున్నటువంటి సేవలే కానీ, చిరంజీవి గారికి వచ్చినాయి ఒకప్పుడు పద్మభూషణ్ పద్మవిభూషణ్ అనే అవార్డులు ఆయనకు వచ్చినాయి ఒక రేంజ్లో. అంటే ఆయన తర్వాత అంతటి గనుడు, అంతటి మహానటుడు పర్ఫార్మెన్సే కానీ ఏదైనా కానీ మన బాలకృష్ణ గారికి వచ్చింది అంటే ఒక రేంజ్లో ఉందన్నమాట. అది రాత్రి నాకు 9, 9:30కు అలాగా ఆన్లైన్లో జూనియర్ ఎన్టీఆర్ గారు ఆయనకి విషెస్ చెప్పడం విన్నాను, నేను చూశాను, ఆన్లైన్లో చదివాను. కానీ తెల్లారగట్ట 4 గంటలకు మాత్రం మా గల్లీ మొత్తం మోగిపోయింది. ఇదేంటి ఇంత మోగిపోతుందండి, ఈ టపాసులేంటి, ఈ గోలేంటి, ఈ సప్పట్లేంది, ఈ తప్పట్లేంది అని బయటకు వస్తే ఏంటమ్మా ఏంటి ఈ గోలంటే ఓయ్ అంటున్నారు. ఓయా ఎవరిని నన్నేనా అని తలగోకున్నా, నిన్నే అన్నారు. నన్నా ఏంటమ్మా ఏంటి ఇది, ఇంకా తెల్లారలేదు కదా 26 తారీఖుకి, ఏంటి ఈ గోల ఏంటంటే, గోల 26 కాదు, జనవరి 26 కాదు, బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చింది తెలుసా నీకు అన్నారనమాట. నాకు తెలుసు, రాత్రి నేను కూడా అది నిజమా అబద్ధమా అని ఇలా ఒక దెబ్బ వేసుకున్నా, కానీ దెబ్బ తగిలింది, అది నిజమే. నాకు సురుకు తగిలిన తర్వాత కానీ అతనికి వచ్చింది కళ అనుకుంటున్నా నేను.
ఓకే, అంటే మీరు పవన్ కళ్యాణ్ గారి వీర ఫ్యాన్, మీరు బాలయ్య అంటే ఎందుకు ఇంత ఇష్టం మీకు?
పవన్ కళ్యాణ్ గారే కానీ, బాలకృష్ణ గారే కానీ, చిరంజీవి గారే కానీ, వెంకటేష్ గారే కానీ, నాగార్జున గారే కానీ, ఇప్పుడు వస్తున్న యువతరం అయినటువంటి హీరోలే కానీ, ఎవరికైనా కానీ నేను ఒక ఫ్యాన్ కాను. కాకపోతే ఏంటంటే నేను ఒక సినిమా మనిషిని, నేను కూడా ఒక ఆర్టిస్ట్నే. కాకపోతే ఏంటంటే ఈ సినిమా పిచ్చి ఉంది చూసావా, ఈ పిచ్చి ఒక లెవెల్లో ఒక పిచ్చి అనకూడదు కదా, దానికి ఇంకా ఏదైనా కొత్తగా పేర్లు ఏమైనా ఉంటే అది కూడా బాగుంటుంది ప్రస్తుతానికి. కానీ అలా ఏమీ లేకుండా ఏంటంటే ఇతనికి మాత్రం ఇప్పుడు బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడం మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా ఇంటి గల్లీలో ఆడపడుచులైతే అసలు ఏంటి ఆ పర్ఫార్మెన్స్ ఏంటి, ఆ గోల ఏంటి, ఆ రభస ఏంటి, అసలు 12 గంటల కాడి నుంచే మొదలు పెట్టారనమాట. నాకైతే నిద్రపట్టలేదు ఈయన గోలకి. ఈయన గోల సినిమాలోనే గోల అనుకున్నాను, కానీ ఇంటి వీధులలో కూడా ఇతని అభిమానులైనటువంటి ఆడపడుచులు ఏ రేంజ్లో గోల చేస్తున్నారంటే, ఏ రకంగా ఆహ్లాదంగా ఆనందంగా గెంతులేస్తూ అతని మూవీస్లో సాంగులు పెట్టుకొని అతని డైలాగులు పెట్టుకొని ఎటువంటి ఇది చేస్తున్నారంటే అంతటి ఆనందంగా అంతటి కోలాహలంగా చేస్తున్నారు అన్నమాట. అండి బాలకృష్ణ గారు హార్టీ welcome అండి, మీకు పద్మభూషణ్ అవార్డు వచ్చినందుకు. Many many more hearty welcome sir.